ఒంటి పైన ఎక్కడ చూసినా టాటూసే ఉన్నాయి. చెస్ట్ మీద పవన్ కళ్యాణ్ ఫోటో ఉంది. అదే విధంగా చేతి మీద కూడా చూస్తే పవర్ స్టార్ అనే ఫోటోలు. అంటే వీరాభిమానులు ఎలా ఉన్నారో, పవన్ కళ్యాణ్ కోసం ఎంతలా, పవన్ కళ్యాణ్ సినిమా కోసం ఎంతలా ఎదురు చూస్తున్నారు అనేది దీన్ని బట్టి కూడా చెప్పొచ్చు ఇప్పటికే. సో పవన్ కళ్యాణ్ వీరాభిమాని మాట్లాడతానని చెప్తున్నటువంటిది అయితే చూడొచ్చు. ఎట్లా ఉండబోతుంది సినిమా? గుండెల పైన పవన్ కళ్యాణ్ ఫోటో కూడా వేయించుకున్నావు కదా.
అన్నా, నాకు చిన్నప్పుడు నాకు ఊహ తెలిసి 2014లో మా పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పుడు ఇది వేసుకున్నాను అన్నయ్య. సినిమా పరంగా అయితే మాత్రం నాకు ఊహ తెలియదు అన్నయ్య, నాకు ఊహ తెలియదు నేను ఇది వేసుకున్నప్పుడు. కానీ పవన్ కళ్యాణ్ గారు అంటే చచ్చిపోతాను అన్నయ్య.
ఎలా ఉంటుంది అనుకుంటున్నా సినిమా? ఎలా ఉంటుంది అనుకుంటున్నా?
సినిమా నేను ఏం చెప్తాను, మా పవన్ కళ్యాణ్ గారి అభిమానులకైతే సినిమా ఎలాగుందని నథింగ్. చూసావా లేదా? చాలు చాలు.
చాలు.
అన్నా, ఒక్క విషయం చెప్తాను, ఇక్కడికి వచ్చిన అభిమానులు
ఆయన కటౌట్ ఎవరి దగ్గర లేదు.
అది ఇన్ని రోజులు రాజు లేక సుఖాలు ఎక్కువైపోయాయి.
స్వాగ్ లేదు.
ఇప్పుడు వచ్చాడు.
ప్రపంచంలోనే ప్రపంచంలోనే ఎవరి దగ్గర స్వాగ్ లేదు. వాడు ఇలా జుట్టు ఊపితే ఎవరు పంచాడు.
అది
అవసరం లేదు, కళ్ళు ఉన్నాయి అవసరం లేదు, జుట్టు ఊపు ఎవరు పంచాడు. పవన్ కళ్యాణ్ నెంబర్ 1.
రోడ్డు పైన.